ఇప్పుడు దోసకాయ పచ్చడి చేసుకునే విధానం ఫ్రెండ్స్ చూసారు కదా. నేను ఏమేమి ఉడకబెట్టానంటే దోసకాయ, టమాటా, పచ్చిమిర్చి, చింతపండు ఈ మొత్తం ఉడకబెట్టాను. ఇప్పుడు ఇది మిక్సీలో ఏమేమి వేస్తానో చూపిస్తాను కూడా. ఇక నేను వేయాల్సిందల్లా దీంట్లో జీలకర్ర, ఎల్లుల్లిపాయలు, అలాగే ఉప్పు ఫ్రెండ్స్. ఉప్పు కూడా వేయాలి, కల్లుప్పు వేస్తే బాగుంటుంది. ఎల్లుల్లిపాయ, జీలకర్ర, కల్లుప్పు ఈ మూడు వేయాలి ఫ్రెండ్స్. ఈ మూడు వేసి ఇప్పుడు మిక్సీ వేయాలి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి subscribe చేసుకోండి. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియోస్, షార్ట్ వీడియోస్ అన్నీ చూడండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ నాకు కూడా. Bye friends. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి subscribe చేసుకోండి. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియోస్, షార్ట్ వీడియోస్ అన్నీ వస్తాయి ఫ్రెండ్స్. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ నాకు. ఇప్పుడు దోసకాయ, టమాటా, పచ్చిమిర్చి పచ్చడి ఫ్రెండ్స్. దోసకాయ, టమాటా, పచ్చిమిర్చి, చింతపండు కలిపి ఉడకబెట్టాను. ఇక మిక్సీ వేయడమే ఫ్రెండ్స్. అన్ని ముక్కలు కోసుకొని వేసుకోవడమే, మిక్సీ వేయడమే. మిక్సీ వేద్దాం. ఇదిగోండి ఫ్రెండ్స్, రెండు పెద్ద పాయలు, ఇంత చాలు. జీలకర్ర, కల్లుప్పు ఎక్కువ వేయొద్దు ఫ్రెండ్స్, చూసి వేసుకుని కావాలి సాల్ట్. ఇంకొన్ని ఇదే వేస్తున్నా, ఎక్కువ వేసినా మళ్ళీ ఇబ్బంది పడాలి, బాగోదు. ఘాటు ఉంటేనే బాగుంటుంది ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, దోసకాయ టమాటా పచ్చడి ఎలా ఉందో టేస్ట్ చేద్దాం. ఇట్లా ఉప్పు సరిపోయింది, ఉప్పు సరిపోయింది ఫ్రెండ్స్. ఘాటు కూడా అదురుతుంది, బాగుంది ఘాటు. ఘాటు తింటారు మా వారు, అందుకని నేను ఘాటు ఉంచాను. ఉప్పు వేస్తే మళ్ళీ బాగోదు. ఇంకోండి ఫ్రెండ్స్, దోసకాయ, టమాటా, పచ్చిమిర్చి, అలాగే జీలకర్ర, ఎల్లుల్లిపాయ, చింతపండు అన్నీ వేసి వండాను ఫ్రెండ్స్. బాగుందా ఫ్రెండ్స్? నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి subscribe చేసుకోండి. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియో, షార్ట్ వీడియోస్ వస్తాయి, చూసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే కే సునీత ఐడిని కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి subscribe చేసుకోండి. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియోస్, షార్ట్ వీడియోస్ వస్తాయి. అలాగే B Ashok Kumar minus J one M channel పేరు. ఇప్పుడు ఏంటంటే కంటెంట్ ఏంటంటే దోసకాయ టమాటా పచ్చడి. కొంచెం మందికి తెలియదు కదా. ముందు దోసకాయ, టమాటా, పచ్చిమిర్చి, చింతపండు కలిపి ముందు ఉడకబెట్టాలి. కొంచెం నూనె పోసి మూకిట్లో ఉడకబెట్టాలి. ఉడకబెట్టిన తర్వాత ఇంకా ఏమేమి వేయాలో అంతా వీడియో మొత్తం చూడండి. చాలా బాగుంటుంది దోసకాయ పచ్చడి. బాగా వచ్చింది, బాగా కుదిరింది కూడా. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో పెట్టండి. అలాగే కే సునీత ఐడిని కూడా సపోర్ట్ చేయండి, మా వారి ఐడితో పాటు. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో పెట్టండి ఫ్రెండ్స్.